ఇక్కడ చక్కగా ప్లేట్లో ఏవో ద్రాక్ష పళ్ళలాగా పెట్టేసి ఉన్నాయి చూసారా? ఇవి ఏంటనుకుంటున్నారు? సంపెంగ పూల కాయలండి. ఇలా గుత్తులు గుత్తులు కింద కాసేస్తాయి కాయలు. ఆ విత్తనాలు అన్నమాట. ఈ విత్తనాలు బాగా తయారైపోయిన కాయవి మంచి రెడ్గా కెంపుల్లాగా ఉంటాయండి. ఇదివరకు నేను రెండు మూడు వీడియోస్లో కూడా చూపించాను. చక్కగా కెంపుల్లా చాలా అందంగా ఉంటాయి. అవి తయారైపోయాక కొంచెం డార్క్ బ్లాక్ కలర్లోకి వస్తాయి. ఇవ్వండి, మొత్తానికి ఈ ప్లేట్లో అన్నీ సర్దేశాను. ఇలా గుత్తులు గుత్తులుగా ఉంది కాసేస్తాయి. ఈ పూలు మనం కొయ్యడం లేట్ చేసామనుకోండి, ఈ రేకులన్నీ రాలిపోయి ఈ మధ్యలో ఉన్న పార్ట్ ఇలా కాయల కింద తయారైపోతుంది అనమాట. ఈ కాయల నుంచి వచ్చే విత్తనాలు మొలకెత్తుతాయండి. మొలకెత్తినా కానీ ఆ చెట్లు బలిష్టంగా పెరిగిపోవడమే తప్పించి పూలు పుయ్యవండి, ఎక్కువ పూలు పుయ్యవు. ప్లస్ ఎక్కువ టైం కూడా తీసుకుంటాయి. ఇప్పుడు మామూలుగా సంపెంగ పూలు గ్రాఫ్టెడ్ ప్లాంట్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఈ సింహాచలం సంపెంగ గురించి పర్టికులర్గా నేను చెప్తున్నాను, త్వరగా పూసేస్తుందండి. అంటే మనం తెచ్చుకున్న దగ్గర నుంచి పూలతోటే ఉంటుంది, అలా కంటిన్యూగా పూస్తానే ఉంటుంది. అలా కాకుండా విత్తనాలతోటి వేసుకున్నాం అనుకోండి, ఆ మొక్క పెరిగి పూలు పూయడానికి కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. కానీ చెట్టు కూడా పెద్దగా అయిపోతుందండి. కంపారిటివ్గా గ్రాఫ్టెడ్ ప్లాంట్ పూసినన్ని పూలు ఈ విత్తనం ద్వారా వచ్చిన మొక్కలు పూయవండి. భలే ఉన్నాయి కదండి ఈ సంపెంగ పూలు, అలాగే ద్రాక్ష గుత్తుల్లా ఉన్న సంపెంగ కాయలు.